Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ వీడియోలో 4 రకాల ఉల్లికారం కూరలు ఎలా చేయాలో చూద్దాము. ఉల్లి రేటు చాలా ఎక్కువగా ఉంది, ఇప్పుడు ఏంటి ఇలాంటి కూరలు చూపిస్తోంది అనుకుంటున్నారా? ఇంత ఖరీదులో కొనుక్కున్నప్పుడే దాని రుచి మరింత పెరుగుతుంది. మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ముందుగా కూరగాయల రారాజు వంకాయతో మొదలు పెడదాము. వంకాయ ఉల్లికారం ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము.
నేను దగ్గర దగ్గర ఒక అరకిలో వంకాయలు తీసుకున్నాను. చూసారా ఎంత లేతగా ఉన్నాయో. వీటిని శుభ్రంగా కడిగి ముచ్చుకలు తీశాను. ఈ ముచ్చుకలు చూసారా, గ్రీన్ కలర్లో ఫ్రెష్గా ఉన్నాయి. ఇలా ఉంటే చాలా బాగుంటాయి. అంటే మన క్వాలిటీ తెలియడం కోసం చెప్తున్నాను. అలాగే మీకు ఇంకో కాయ కూడా చూసారా, ఇది ఎండిపోయి ఇలా ఉంటే అంత గొప్పగా ఉండవు. చూడండి, దీనికి దీనికి తేడా ఉంది కదా. అది ఇలా ఉంటే ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు దీంతో ఉల్లికారం కూర చేద్దాము. ఏం కావాలో చూద్దాం. ఇప్పుడు వంకాయ ఉల్లికారానికి ఏమేం కావాలంటే, నేను దగ్గర దగ్గర ఒక అరకిలో వంకాయలు తీసుకున్నాను. 3 ఉల్లిపాయలు పొట్టు తీసి ఇప్పుడు దీన్ని కొంచెం పెద్ద ముక్కలుగా తరుగుతాను. తరిగి చూపిస్తాను మీకు. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కల్ని ఇంత పెద్దగా తరుక్కున్నాను. ఎందుకంటే గ్రైండ్ చేయాలి కాబట్టి కొంచెం పెద్దగా తరిగేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఇందులో ఏం చేయాలంటే ధనియాలు, ఇది ఒక స్పూన్ ఉంటుంది, స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ ఉంటుంది, పెద్ద స్పూన్లు ఉంటాయి ధనియాలు. అలాగే ఒక అర స్పూను జీలకర్ర, మనకి కారానికి సరిపడా కారం పొడి. ఇది ఎక్కువ కారం ఉండదు, అందుకని కొంచెం వేస్తున్నాను. ఇది మీ టేస్ట్ని బట్టి కొన్ని మిరపకాయలు కారంగా ఉంటాయి, కొన్ని కమ్మగా ఉంటాయి, చూసుకుని వేసుకోవాలి. అలాగే కూరకి సరిపడా ఉప్పు. వీటిని ఇప్పుడు ఏం చేయాలంటే కచ్చా బచ్చాగా దంచాలి. మనం ఉల్లి ముద్ద గ్రైండ్ చేసిన తర్వాత ఇదిగో ఇలా ఉంది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనం వంకాయలో కూరుకోవాలి. వంకాయని నేను ఇలాగ 4 పక్షాల కింద కట్ చేసుకున్నాను. ఒక వంకాయని 2 ముక్కలు చేసి ఇట్లా 4 పక్షాల కింద కట్ చేసి నీళ్ళలో వేసాను. దీన్ని ఇప్పుడు మనం స్టఫ్ చేసుకుందాము. ఇట్లా పెట్టుకుని స్టఫ్ చేసుకుని అన్ని రెడీ పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలాగా అన్ని స్టఫ్ చేసుకుని పెట్టుకున్నాము. వంకాయలన్నీ స్టఫ్ చేశానండి, చూసారు కదా. ఇప్పుడు ఎలా ఉండాలో చూద్దాము. ఇప్పుడు ఒక ఇత్తడి గిన్నె కాలేసి అందులో నూనె వేసి వేడి చేయాలి. వేడి చేసిన తర్వాత అవి స్టఫ్ చేసుకున్న వంకాయని వేయాలి. నేను చెప్తూ ఉంటానండి ఎప్పుడు, వంకాయ కూరకి మాత్రమే నూనె కొంచెం పడుతుంది. హెల్త్ కాన్షియస్ ఎవరైనా ఉంటే ఇక్కడ కాంప్రమైజ్ అవ్వద్దు, అవ్వకుండా వేరే చోట కంపెన్సేట్ చేసుకోండి.
ఇలా అన్ని వేసేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. నార్మల్గా వంకాయ కూరలకి మనం నీళ్ళ మూత పెడతాము, కారం పెట్టి కూర కానీ ఇంకేదన్నా అయితే. దీనికి పెట్టకపోయినా పర్వాలేదు, ఎందుకంటే ఉల్లిపాయలో నీరు ఉంటుంది కదా, ఆ నీరుకి మగ్గిపోతుంది. చూసారా, ఇదంతా బయటకు వచ్చేసింది. ఇదంతా వేసేస్తే మగ్గిపోతుంది. అలాగే స్టఫ్ చేయగా కొంచెం ముద్ద మిగిలింది, ఇది కూడా ఇందులో వేసేద్దాం. ఒకసారి కలిపి మూత పెట్టేద్దాం. జొన్నలో వంకాయ కూరకి ఇత్తడి గిన్నె అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇత్తడి మూకుడు కానీ. సో ఇప్పుడు మనం మూత పెట్టేద్దాము. సరే, మూత తీసి కలుపుదాము కూర. చూసారు కదా, ఇలా మధ్య మధ్యలో 2-3 సార్లు కలుపుకుంటూ ఒక 10 నిమిషాలు, అరకిలో కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి ఒక పావు గంట పడుతుంది కూర మగ్గడానికి. సిమ్ములు అలా పెట్టి మగ్గిద్దాము. వంకాయతో ఎన్ని రకాలో చేసుకోవచ్చు కూరగాయలు, ఎన్ని రకాలో చేయొచ్చు. మీకు చూడటానికి బోర్ కొట్టాలి కానీ నేను చేసి చూపిస్తాను. నాకు చేయడానికి తినడానికి బోర్ కొట్టదు వంకాయ. చూసారు కదా, ఇప్పుడు ఈ నూనె మనం వేసే నూనె పైకి తేలిపోతుంది. ఈ ముద్ద చూసారు కదా, ఇలాగా ఉంది, కొంచెం నూనె తేలుతుంది పైకి, అప్పుడు రెడీ అయిపోయినట్టు. మూత తీసి కలుపుదాం కూర. చూసారు కదా, ఆయిల్ కొద్ది కొద్దిగా తేలుతుంది. కొన్ని ఉల్లిపాయలు నీరు ఉండదండి, ఎండిపోయినట్టుగా అనిపిస్తాయి. అలాంటి వాటికి నూనె నీళ్ళ మూత పెట్టాలి. ఇది బానే ఉంది. ఇంకొక 5 నిమిషాల్లో మగ్గిపోతుంది మొత్తము. చూసారు కదా, ఇగో కొంతమంది ఉల్లికారం కూరలను మినపప్పు శనగపప్పు కూడా వేస్తారు. నేను కూడా వేస్తాను, కానీ ఎక్కువగా నేను చేసేది ఇలా ఈ వెరైటీవే. అది కూడా చూపిస్తాను. వంకాయ చెప్పాను కదా మీకు, చాలా రకాల కూరలు చేసుకోవచ్చని చూపిస్తాను. ఇది ఇంకొక 5 నిమిషాలు మగ్గించుకుందాము. కూర మగ్గిపోయి ఉంటుంది, మూత తీసి చూద్దాం ఒకసారి. సూపర్, చూసారా నూనె పైకి తేలింది, అంటే కూర రెడీ అయిపోయినట్టే. ఒకసారి కలిపి స్టవ్ కట్టేద్దాం. వంకాయ ఉల్లికారం కూర చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి.
స్టవ్ కట్టేసండి, అయిపోయింది. కట్టేస్తున్నాను. మూత పెట్టి ఒక్క నిమిషం అలా ఉంచనిద్దాం, మగ్గుతుంది. వంకాయ కూర బౌల్లోకి తీసాను, సర్వింగ్కి రెడీగా ఉంది.
ఈరోజు వీడియోలో మనం అరటికాయతోటి వెరైటీగా ఉల్లికారం కూర ఎలా చేయాలో చూద్దాము. మనం ఎప్పుడు అరటికాయ వేపుడు, పులుసు ఇలాగ చేస్తూ ఉంటాము, కానీ వెరైటీగా ఉల్లికారం కూర చేద్దాము, చాలా బాగుంటుంది. మరి దానికి ఏమేం కావాలో ఎలా చేయాలో చూద్దామా? మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, నచ్చిందో లేదో అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదే మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ముందుగా 2 అరటికాయలు తీసుకొని తొక్క తీసి కొంచెం మీడియం సైజు ముక్కల కింద తరిగి ఉప్పు నీళ్ళల్లో వేయాలి. ఉప్పు నీళ్ళల్లో వేయడం వలన అరటికాయ ముక్కలు నల్లబడవు. అలాగే ఒక 3-4 ఉల్లిపాయలు మనకి కావాల్సిన గుజ్జుని బట్టి తీసుకుని ఇది కూడా పెద్ద ముక్కల కింద తరుక్కోవాలి. అరటికాయ ముక్కల్ని ఈ సైజు ముక్కల్లో తరిగి ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలను కూడా ఇలా పెద్ద ముక్కల కింద తరుక్కోవాలి. ఉల్లికారం ముద్ద కోసము ఒక మూకులో ఒక స్పూన్ నూనె వేసి వేడి చేశాను. వేడెక్కిన తర్వాత ఒక చెంచాడు శనగపప్పు, చెంచాడని అక్కర్లేదు, ఎంతైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 1.5 స్పూన్ వేసాను. అది కొంచెం వేయించుకోవాలి దోరగా. శనగపప్పు కొంచెం రంగు మారింది. రంగు మారిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇందులోనే ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి ఒక్క నిమిషము. జస్ట్ ఒక్క 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. 2 నిమిషాలు అయ్యాక ఈ ఉల్లిపాయ ముక్కల్ని కలిపి స్టవ్ కట్టేయాలి. స్టవ్ కట్టేసి బాగా ఆరనివ్వాలి. ఇప్పుడు కూర చేయడానికి ఒక ఇత్తడి గిన్నెలో 2.5 టేబుల్ స్పూన్లు నూనె వేసాను. నూనె వేసి వేడెక్కింది. వేడెక్కిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న అరటికాయ ముక్కలు వేయాలి. ఇందులో వేసి ఒకసారి కలపాలి. కలిపిన తర్వాత నీళ్ళ మూత పెట్టాలి. నీళ్ళ మూత అంటే ఒక బేసిన్లో నీళ్లు పోసి పెడితే ఈ ఆవిరికి బాగా మెత్తగా మగ్గుతుంది. మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలి, లేకపోతే అంటుకుంటుంది కింద. ఈ అరటికాయలు లేతగా ఉన్నాయి కాబట్టి నేను ఇలా డైరెక్ట్గా వేసేసాను. అదే కొంచెం ముద్దుటే కావాలంటే ఉడికించుకోవచ్చు. ఉడికించుకుని ఇలా మళ్ళీ నూనెలో మగ్గించుకోవాలి.
మళ్ళీ నీళ్ళ మూత పెట్టేయాలి. ఉల్లిపాయ ముక్కలు చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకుని కూరకి సరిపడా ఉప్పు కూడా ఇందులో వేయాలి. అలాగే కారం కూడా మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. నేను ఇది ఒక స్పూనున్నర వేస్తున్నాను. ఈ కారము ఎక్కువ కారం లేదు, కలరే ఉంది కానీ కారం లేదు, అందుకని ఎక్కువ వేస్తున్నాను. ఇది మన ఇంట్లో ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఒకసారి మూత తీసి కలుపుదాము. అరటికాయ లేతగా ఉంది కదా, ఆల్మోస్ట్ సగం మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో మనము గ్రైండ్ చేసుకున్న ఉల్లి ముద్ద ఉంది కదా, ఇలా కచ్చాబచ్చగా నూరాను. ఈ ముద్ద ఇందులో వేసేయాలి. వేసిన తర్వాత కలపకూడదు, అలాగే ఉంచేసి కింద కొంతసేపు మగ్గనియ్యాలి అరటికాయని. ఉల్లి ముద్ద వేసిన తర్వాత ఒక కొంచెం కరివేపాకు ఇలా తుంపి వేయాలి. వేస్తే మంచి వాసన వస్తుంది, బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ నీళ్ళ మూత పెట్టి మగ్గించుకోవాలి. ఉల్లి ముద్ద వేసాక మనం ఇందాక కలపలేదు కదా, ఇప్పుడు కలుపుదాము. కారము ఉప్పు ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. కలిపిన తర్వాత చూసుకోవాలి. మళ్ళీ నీళ్ళ మూత పెట్టి మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. మధ్యలో ఒకసారి మళ్ళీ ఇలా కలుపుతూ ఉండాలి, మాడిపోతుంది లేకపోతే కింద అంటుకుంటుంది. ఇది ఆల్మోస్ట్ అయిపోయింది. ఒక్కసారి ముక్క నొక్కి చూద్దాము. మెత్తబడింది ముక్క. ఇప్పుడు ఇందులోను ఇందాక మనం ముద్ద రుబ్బిన జారు ఉంది కదా, ఆ జారులో కొద్దిగా నీళ్లు తీసి పోసాను. ఈ నీళ్ళు ఇందులో పోసేద్దాము. మూత పెట్టి మగ్గిద్దాం. మళ్ళీ కూర అయిపోయి ఉంటుంది. ఒకసారి కలిపేసి స్టవ్ కట్టేసుకుందాము. ఒకసారి కలిపేసి స్టవ్ కట్టేసి ఆరిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. బాగా కలిపేసాం కదా, ఇప్పుడు స్టవ్ కట్టేసి ఒక 5 నిమిషాలు అయిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
ఈరోజు వీడియోలో మనము చాలా టేస్టీగా కాకరకాయ కూర ఎలా చేయాలో చూద్దాము. కాకరకాయ ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేస్తే తప్పకుండా తింటారు, పిల్లలు కూడా తింటారు. మరి అది ఎలా చేయాలో ఏమేం కావాలో చూద్దాము. చేయడం కూడా చాలా ఈజీ. మీకు ఈ రెసిపీ కనుక నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు నచ్చిందా లేదా అనేది నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదే మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ముందుగా చిన్న చిన్న కాకరకాయలు మనకి ఎన్ని కావాలో తీసుకుని శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత ఇలా వీడియోలో చూపించినట్టుగా మధ్యలో ఘాటు పెట్టి లోపల ముదిరిపోయిన గింజలు ఉంటే తీసేయాలి. లేత గింజలు అయితే ఉంచుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకోవాలి. కాయలు ఉడకడానికి సరిపడా తీసుకుని అందులో ఉప్పు పసుపు వేయాలి. ఇప్పుడు ఈ నీళ్ళల్లో మనం రెడీ పెట్టుకున్న కాకరకాయలన్నీ వేసి ఉడికించుకోవాలి. ముక్క 90% మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. కాకరకాయలు ఉడకడం మొదలయ్యింది. మధ్యలో ఒక్కసారి అలా కలపాలి. ఈ కాకరకాయలు ఉడుకుతున్నప్పుడు ఒక్కసారి మెత్తబడిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇలా కొంచెం చాకుతో గుచ్చితే తెలుస్తుంది మెత్తబడింది. ఇప్పుడు స్టవ్ కట్టేసి వీటిని బాగా చల్లారనివ్వాలి. స్టవ్ కట్టేసిన తర్వాత ఈ నీళ్ళన్నీ ఓడిచేసి ఆరబెట్టుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కల కింద ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక పేస్ట్ చేసుకోవాలి. దానికి ఏం కావాలో చూద్దాము. ఒక 5-6 వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, ఇవి రెండు మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ జీలకర్ర వెల్లుల్లితో పాటుగా కూరకు సరిపడా ఉప్పు కారం కూడా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే తినే తీపిని బట్టి బెల్లం కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ ముద్దలో కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. నానబెట్టిన చింతపండు వేసుకోవాలి. నా దగ్గర చింతపండు పేస్ట్ చేసి పెట్టుకుంటాను, అది వేస్తున్నాను. వేసి మళ్ళీ ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ రెడీ అయిపోయింది. ఈ కాకరకాయలన్నీ చల్లారిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ఈ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ కొంచెం కొంచెం స్టఫ్ చేసుకోవాలి. మరి ఎక్కువ అక్కర్లేదు, కొద్దిగా స్టఫ్ చేసుకోవాలి. ఇంతంత కొంచెం కొంచెం పెడితే చాలు. ఇలాగా అన్ని కాయలు స్టఫ్ చేసేసుకోవాలి. అన్నీ ఇలా స్టఫ్ చేసి రెడీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మూకుడులో నూనె వేసి వేడి చేయాలి. నూనె వేడెక్కిన తర్వాత మనం తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. మెత్తబడే వరకు వేయించుకోవాలి, ఎర్రగా వేగక్కర్లేదు. ఉల్లిపాయలు తొందరగా వేగడానికి కొద్దిగా ఉప్పు వేయాలి. మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న పేస్ట్లో ఉప్పు ఉంది, ముక్కలు ఉడికించేటప్పుడు కూడా ఉప్పు వేసాము. చూసుకుని అన్నీ బ్యాలెన్స్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మెత్తబడ్డాయి. ఇంత మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ఇలా స్టఫ్ చేసి రెడీ పెట్టుకున్న కాకరకాయలని వేసుకోవాలి. ఒకసారి బాగా కలపాలి.
ఇలా స్ప్రెడ్ చేసుకుని ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. మధ్యలో ఒక్కసారి పైకి కిందకి బాగా కలపాలి. మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. హైలో పెడితే మాడిపోతుంది.
ఉంది.
ఎంతవరకు వేగిందో ఇప్పుడు చూద్దాము. ఉల్లిపాయ ముక్కలు ఇంకా బాగా దగ్గర పడింది. ఇలా స్ప్రెడ్ చేసుకుని మనం స్టఫ్ చేయగా ఇంకా కొంచెం ముద్ద మిగిలింది, ఇది వేసేయాలి. ఎంత ఉంటే ఎంత. ఈ పేస్ట్ కూడా మనకి కావాల్సిన గ్రేవీని బట్టి వేసుకోవాలి. గ్రేవీలాగా కావాలంటే ఎక్కువ వేసుకోవాలి, డ్రైగా కావాలంటే కొంచెమే వేసుకోవాలి. ఇప్పుడు వెంటనే కలపద్దు. మనం ఈ ముద్ద వేసిన తర్వాత ఒక 5 నిమిషాలకి కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇంకా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఎందుకంటే చింతపండు బెల్లం ఉంది కదా, బెల్లానికి కొంచెం కింద అంటుకుంటుంది, కలుపుతూ ఉండాలి. చక్కగా వేగుతుంది. చూసారు కదా, మనం వేసిన చింతపండు బెల్లంతో పాకంలాగా వచ్చి చక్కగా ఉంది. ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇలా కలిపి ఇంకొక 2 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. ఒక 2-3 నిమిషాలు అయ్యేసరికి ఉన్న ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసింది. అంటే కూర రెడీ అయిపోయినట్టే. ఒక్కసారి కలిపేసి స్టవ్ కట్టేద్దాం. స్టవ్ కట్టేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే టేస్టీ టేస్టీ Kakarakaya koora రెడీ. చూసారా టెక్స్చర్ ఎలా ఉందో, చక్కగా వచ్చింది. ఇలా ఉంటే పర్ఫెక్ట్. ఇప్పుడు స్టవ్ కట్టేద్దాము.
ఇప్పుడు బంగాళదుంపతోటి చాలా రుచిగా దొడ్డమ్మ ఉల్లికారం ఎలా చేయాలో చూద్దాము.
బంగాళదుంప దొడ్డమ్మ కూర ఈ పేరు ఏంటో అనుకుంటున్నారా? ఆ పేరు ఎందుకు వచ్చిందో తెలియాలంటే మీరు ఈ వీడియో చూడాల్సిందే. కానీ చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. ఎలా చేయాలో చూద్దాము. అలాగే ఈ పేరు కూడా ఎందుకు వచ్చిందో చూడండి. బంగాళదుంప కూరకి 2 బంగాళదుంపలు ఉడికించాను. వీటిని మ్యాష్ చేసుకోవాలి. అలాగే వీటిలో పేస్ట్ చేయడానికి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కావాలి. కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు నేను ఇక్కడ 2 తీసుకున్నాను, ఎందుకంటే ఇవి కారంగా ఉంటాయి. ఉల్లిపాయలు 3 తీసుకున్నాను, ఇవి చిన్నగా ఉన్నాయని. పెద్దదైతే ఒక్కటి సరిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలో చూద్దాము. ఉల్లిపాయలు కట్ చేశాను. ఇప్పుడు మనం గ్రైండ్ చేసేటప్పుడు మిక్సీ జార్లో 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర వేశాను. ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు వేసి కచ్చబచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. కచ్చబచ్చగా దంచుకోవాలి ఉల్లిపాయ ముద్ద. ఇప్పుడు మూకుడులో నూనె వేసి వేడి చేశాను. వేడెక్కింది, అందులో ఇది వేయించుకోవాలి. దానికన్నా ముందు కొంచెం ఆవాలు పోపు వేద్దాము. ఆవాలు చిట్టుపట్లాడిన తర్వాత ఈ ముద్ద వేసేద్దాము.
ఇది ఎర్రగా వేగకుండా దోరగా వేయించుకోవాలి, ఎర్రగా వేయించకూడదు. ఎర్రగా వేస్తే టేస్ట్ మారిపోతుంది. ఒక్కసారి ఉల్లి ముద్దని కలుపుదాము. చెప్పాను కదా, ఇది కొంచెం దోరగానే వేగాలి, ఎర్రగా మాత్రం వేగకూడదు. ఇప్పుడు ఒక చిటికెడు పసుపు వేద్దాం, ఎక్కువ వేయొద్దు, వేసుకోకపోయినా పర్వాలేదు. ఈ కూర చేసుకోవడం చాలా ఈజీ, సింపుల్, టేస్ట్లో మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఈ కూరకి దొడ్డమ్మ కూర అని ఎందుకు వచ్చిందంటే, మేము చిన్నప్పుడు నాగం సాగర్లో ఉన్నప్పుడు మా దొడ్డమ్మ అంటే పెద్దమ్మ అంటారు చాలామంది, మా ఇంటికి వచ్చింది. అంటే మా అమ్మ వాళ్ళ అక్క. అప్పుడు మా చిన్నతనం బాగాను అప్పుడు ఈ కూర చేసింది ఫస్ట్ టైం నేను అప్పుడు తిన్నాను. ఇంకా అప్పటి నుంచి మా అమ్మకి దొడ్డమ్మ కూర చెయ్యి, దొడ్డమ్మ కూర చెయ్యి అని అడగడమే, ఇంకా దీనికి వేరే పేరేమీ లేదు అంతే. ఇప్పుడు కూడా దొడ్డమ్మ కూరనే పేరు. చాలా బాగుంటుంది. కానీ ఉల్లిపాయ ఇది పచ్చి వాసన పోయింది, కొంచెం ముక్క కూడా మెత్తబడింది. ఇప్పుడు మనం మ్యాష్ చేసుకున్న బంగాళదుంప వేసేద్దాం. మనం ఉల్లిపాయ గ్రైండ్ చేసుకునేటప్పుడే ఉల్లిపాయ ఉప్పు వేసేసాను. ఇప్పుడు మనం మ్యాష్ చేసుకున్న బంగాళదుంప ఇందులో వేసేద్దాం. దుంపలు పెద్దగా ఉన్నాయని రెండే వేసాను, అప్పుడు కూడా చాలా అయింది. ఇది ఒక్కసారి కలుపుదాము. ఫైనల్గా ఒక్కసారి కలిపేసి స్టవ్ స్విచ్ ఆఫ్ చేసేసుకుందాము. కొంచెం ఇలా పెద్ద ముక్కలుగా ఏమైనా ఉంటే ఇనుపుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. కానీ మరీ పెద్దగా ఉంటే బాగుందని నేను చేస్తున్నాను, ఎవరిష్టం వాళ్ళది. అయిపోయింది, మనం స్టవ్ కట్టేసుకోవచ్చు. ఇప్పుడు సర్వింగ్కి రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. స్టవ్ కట్టేశాను. ఎంతో టేస్టీగా ఉండే బంగాళదుంప దొడ్డమ్మ కూర సర్వింగ్కి రెడీగా ఉంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి.